ఆరోగ్య ప్రదాత పేదల పెన్నిధి మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి కార్యక్రమం విశాఖ పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ మళ్ళా విజయప్రసాద్ ఆదేశాల మేరకు 40వ వార్డు పరిధిలో వార్డు కార్పొరేటర్ మరియు అధ్యక్షులు గుండపు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మహానేత వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి కేక్ కటింగ్ చేసి అక్కడ ఉన్న పేదలకు పంపిణీ చేశారు. మరియు బేతాల్ చర్చి ఏకేసీ కాలనీలో వృద్ధులకు అన్నదానం చేసి చీరలు, బిస్కెట్లు పంపిణీ చేసి అనంతరం మాట్లాడుతూ వైయస్సార్ 2004లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి సీఎంగా పాలించిన ఐదేళ్ల మూడు నెలలు ఆ కొద్ది కాలంలోనే ప్రజలకు ఎంతో మేలు చేయొచ్చో అని చూపించిన మహానేత వైయస్సార్, సంక్షేమం అభివృద్ధికి మహానీయుతను చూపించిన మహానీయుడు వైయస్సార్, మంచితనానికి మారుపేరు, మానవత్వానికి ప్రతిరూపం, చిరునవ్వుకి చిరునామా, అచ్చ తెలుగు పంచికట్టుకు వెన్న తెచ్చిన రైతు బంధువు, తెలుగుతనానికి నిండైన రూపం ఆయనే దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని తెలియపరిచారు. కార్యక్రమంలో బాలు అప్పారావు, గణేష్ మిశ్రా, గంటా వర్మ, కమల్ నాయుడు, జామి కృష్ణ, దండి శ్యామ్, అన్నెపు సూర్యనారాయణ, బైరాగి నాయుడు, పెంట్ల కేశవరావు, పిసా గణపతి, పట్నాల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా పొడవుగా ఉంటేనే సార్. రైట్, ఏదో ముసలి కనపడుతుంది సార్. అలాగే చూసాను మనం ఫోన్తో ఫోటో రెండు తీసుకున్నాం. కొంచెం కొంచెం సైడ్ నుంచి వచ్చేది న్యూస్. రైట్, ఓకే. చప్పట్లు కొడదాం అందరం కలిసి ఈ మంచి కార్యక్రమం బట్టి. ఓకే.
వైఎస్ఆర్ అమర్ రహే, అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జోహార్ జోహార్. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా మరి ఈరోజు 40 వార్డు నుండి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఆయన గత తెలుసు ప్రజలందరికీ కూడా, మరి ఆయన వచ్చిన తర్వాత, మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ విషయం కానీ, రేషన్ కార్డుల విషయం కానీ, ప్రతి విషయంలో కూడా ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, మరి ఏదైనా సరే ఒక రాజకీయ ఒక వ్యక్తిగా మరి ప్రజలకు ఏ విధంగా చేయాలనేది ఆయన తెలుసుకొని మరి ఆయన అన్ని స్థాపించడం జరిగింది. మరి ఆయన మనకి లేని లోటు మనకి కనిపిస్తుంది. ఆ లోటును కూడా మనకి జగన్మోహన్ రెడ్డి గారు మరి 2019 ముఖ్యమంత్రి అయ్యి మరి ఆయన అన్ని పథకాలు కూడా ఆయన నెరవేర్చడం జరిగింది. మరి ఆయన రాజశేఖర రెడ్డి గారు కానీ ఉంటే మరి మనకి ఇంకా మన ఆంధ్రప్రదేశ్ మరి విడిపోకుండా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉంటూ మరి అనేక సంక్షేమ పథకాలతో మన ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉందరు. మరి ఆయన లేని లోటు మరి అదే కనిపిస్తుంది పక్కాగా. మరి ఆయన పంచుకట్టు విషయంలో కానీ, ఆయన హోదాతనం కానీ, మరి ఆయన ఏ విషయంలో చూసుకున్నా ఆయన గొప్పతనంగా మన అందరికీ కూడా తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం మరి ఆయనకంటే ఒక అడుగు ముందుకేసినా ఆయన చేసే పథకాలు ఆయన చేశారు. మరి మనం దురదృష్టవశాత్తు మరి పార్టీ ఓడిపోవడం, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావడం, తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మరి ఏ విధంగా హామీలు ఇచ్చాడు, ఏ విధంగా మరి నెరవేరుస్తున్నాడు కూడా ప్రజలందరూ చూస్తున్నారు. మరి ఆయన అనేక సంక్షేమ పథకాలు మరి ఇచ్చేస్తారని హామీలు ఇచ్చారు. ప్రజలందరూ కూడా ఆశ. మరి ఇప్పుడు 100 రూపాయలు ఒక దగ్గర కూలి పని చేస్తాడు, 100 రూపాయలు ఒక వ్యక్తి. ఆయన మరుసటి రోజు ఇంకొక ఎవడో కాంట్రాక్ట్ వెళ్ళాలి, అది ఎవడో వెళ్ళి మీకు 500 ఇస్తాం రండి అంటే ఏం చేస్తారు, ఈ పని మానేసి అక్కడికి వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితి జనాలు అందరూ నమ్మారు. డబ్బులు ఎక్కువ వస్తాయనే ఉద్దేశం మీద మరి ఆయన ఆ ఉద్దేశం మీద ప్రజలందరూ నమ్మి ఆయన్ని ముఖ్యమంత్రి చేశారు. మరి ఆయన అందరూ మోసం చేయడం, బాబు స్ఫూర్తి మోసం గ్యారంటీ కార్యక్రమం కూడా మన అన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమాలందరూ కూడా జయప్రదం చేయాలి. మరి బాబు చేసిన మోసాలు ప్రజలకు వివరించాలి. ఈ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా మన అందరికీ, ప్రజలందరికీ, మన నాయకులకి, కార్యకర్తలు కూడా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మనందరం కూడా మరి ఆయన లేకపోయినా మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు ఒక విధంగా మనందరం కూడా మరి ఆయన్ని స్మరించుకుంటూ మరి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా మరి ఈరోజు 40 వార్డు మన ఏకేసీ కాలనీ జంక్షన్ వద్ద రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కేక్ కట్ చేసి అక్కడ ఉన్న పేదలకు పంచడం జరిగింది. మరి ఈరోజు మన బేతల్ చర్చ్ పాస్టర్ గారు ఆధ్వర్యంలో మన రాజశేఖర రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మరి వృద్ధులకు అన్నదాన కార్యక్రమం, అలాగే చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అన్నదాత మరి పాస్టర్ గారికి సుఖీభావంగా చెప్తూ మరి రాజశేఖర రెడ్డి జ్ఞాపకం చేస్తూ మరి వృద్ధులందరూ కూడా మరి రాజశేఖర రెడ్డి ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేశారు, ఏ విధంగా ఆయనకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చారు, మరి వృద్ధులందరూ కూడా గుర్తు చేసుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా మరి రాజశేఖర రెడ్డి గారికి మరి అందరూ కూడా జోహార్లు చెప్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే, అమర్ రహే.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఓకే.
చేస్తే వచ్చిన త్వరగా అలాగా ఆ రైస్ తర్వాత వేసుకో. సార్ ఏం పేరు కొద్దిగా వేసి కొద్దిగా గ్రేవీ వెయ్యి. అందుకే బాగానే వేస్తున్నాను అలాగే మీరు.